రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజైతే ఈ వీడియోలోన మిరప బ్యాడిగ మార్కెట్ ధరలు అయితే వివరిస్తాను. ఈరోజైతే మార్కెట్కు 9207 సంచులు అయితే రావడం జరిగిందనమాట. మార్కెట్కి అయితే బాగానే వస్తున్నారు రైతులు. వీడియోలో చెప్పిన విధంగా చాలామంది అయితే ఒక 30 నుంచి 32 వేలు ధర వస్తేనే డబ్బీ అయితే వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే అక్కడ రేట్ని బట్టి డిసైడ్ అవుతుందన్నమాట. చాలామందివి ఈరోజైతే <clears throat> 20,000 నుంచి స్టార్టింగ్ అయిన డబ్బీ 32,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. అంటే 32,000 వరకు బాగా మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే పోతున్నాయి. ఈ వర్ష ప్రభావం వల్ల వ్యాపారస్తులు తీసుకొని పోవడానికి చాలా తక్కువగా వేస్తున్నారు అన్నమాట రేటు. మనం చూసుకున్నట్లయితే చాలామంది అక్కడ ఏసీలో ఉన్న రైతులే ఎక్కువగా ఉన్నారనమాట. అంటే బ్యాడిగ చుట్టుపక్కల పల్లెల్లో ఉన్న ఏసీలు కానీ బ్యాడిగ చుట్టూ ఉండే ఏసీల్లో ఉన్న రైతులు అమ్మడానికి సముఖంగా ఉండి మన ఆంధ్ర నుంచి కర్ణాటక నుంచి కానీ వెళ్తున్నారనమాట. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో కడ్డీ కూడా 24 నుంచి 25 వేలు అట్లా పోతున్నాయి, మంచి డీలక్స్ క్వాలిటీలు అనమాట. ఇక మనకు మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే కడ్డీ కానీ 16,000 నుంచి 18,000 టాప్ అని చెప్పుకోవాలి. ఇవి కూడా డబ్బీ మీడియం క్వాలిటీలు అంటే మనకు ఆరెంజ్ కలరు కాస్త కాయ సైజ్ తక్కువ ఉండేవి అవన్నీ 20,000 21,000 టాప్గా పోతుందన్నమాట. ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే గత 3 వారాలు 4 వారాల కింద ఉన్న రేట్స్ అయితే ఇప్పుడైతే లేవు. అప్పుడైతే 34, 35, 32, 33 అమ్మిన రైతులు కూడా ఉన్నారనమాట. ఎందుకంటే చాలామంది అయితే ఫోన్ చేస్తున్నారు, అన్న రేటు పెరుగుద్దా పెరుగుద్దా అని. ప్రతి ఒక్క వీడియోలో అదే చెప్తున్నాను, మీరు వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి. ఫుల్ వీడియో చూసినట్లయితే ఏదైనా కానీ అర్థమవుతుందన్నమాట. ఇక 5531 చూసుకున్నట్లయితే 12,000 టాప్గా వెళ్తుంది. ఇంకా 341 చూసుకున్నట్లయితే <clears throat> Guntur కానీ 13,000, 13,200 మంచి క్వాలిటీలో. దేవనూరు డీలక్స్ కూడా మనకు రావడం జరిగింది మార్కెట్కి. దేవనూరు డీలక్స్ కూడా మనం చూసుకున్నట్లయితే అక్కడక్కడ కనిపిస్తుంది, 13,200 అట్లా పోతున్నాయి అన్నమాట. ఇక 2043 చూసుకున్నట్లయితే ఇవి 12,000 నుంచి స్టార్టింగ్ అయినాయి. ఈరోజు మంచి డీలక్స్ క్వాలిటీలు 16,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. చాలామంది మంచి డీలక్స్ క్వాలిటీలు 18,200, 18,500 కూడా పోయినాయి అనమాట. ఎందుకంటే ఇవి ఏసీల్లో సరుకు కాబట్టి చాలామంది మార్కెట్ లేకున్నా కూడా ఏసీలతో కూడా వ్యాపారాలు అవుతున్నాయి. కాస్త చూసుకోండి. చాలామంది బూజు వచ్చినాయని చాలామంది చెప్తున్నారు ఏసీ వాళ్ళు కూడా. మీరు అక్కడికి వెళ్ళి చూసుకోండి. వాటర్ ఎక్కువైనట్లయితే మనకు ఇంతకుముందు అంటూ చోలేకి వేసుకుంటం లేదు, ఎందుకంటే అప్పుడు ఫుల్ సీజన్ కాబట్టి. ఇప్పుడైతే అన్ సీజన్, మీరు వెళ్ళినట్లయితే అమ్మాలీలతో రీప్యాకింగ్ చేసి మళ్ళీ కానీ పెట్టుకోవచ్చు అనమాట. చాలామంది వదిలేసుకునే భావనతోనే ఉన్నారు, ఎందుకంటే వ్యాపారస్తులు ఏ వ్యాపారస్తులు కానీ పెరుగుద్దని ఎవరు చెప్పడం లేదు.
అది 2043కి అయితే కాస్త డిమాండ్ ఉందని చెప్పుకోవాలి. సర్పన్ 102 కూడా 19,000 అయితే పోవడం జరుగుతుంది. సర్పన్ 102 కూడా ఇది కూడా మంచి రేటే. 2043కి అయితే మనకు ఒక 1000 రూపాయలు అటు ఇటు ఇడుచుకోవచ్చు అనమాట. ఈ వర్షాలు తగ్గినాక వెళ్ళండి, ఎందుకంటే ఈ వర్షాలు ఉన్నప్పుడు రేట్స్ అనేవి తక్కువగానే ఉంటాయి. బాగా గమనించుకోవాలి, ఎందుకంటే అక్కడ సరుకు కొన్నాక తీసుకొని పోవాలన్నమాట. అంటే ఒక రోజుకు మించి ఉండేకుండదనమాట వ్యాపారస్తులకు కానీ, అందుకు తక్కువ రేట్ అయితే వేస్తున్నారు. ఇదైతే మనకు కాస్త వర్షం తగ్గిందంటే మనకు బాగానే ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా వర్షాలు బాగా పడినాయి అనమాట. బాగా చూడవచ్చు ఇక్కడున్న సిచ్యువేషన్తో ఫుల్ రెయిన్స్ అనమాట. ఎందుకంటే మనకు రెయిన్ఫాల్స్ 90-95% చూపుతున్నాయి మనకు వెదర్ రిపోర్ట్లు ఉన్న. చాలా మటుకు మీ ఏరియాలో కూడా వాన వచ్చిందని అనుకుంటున్నాను. వచ్చిందా లేదో కూడా కింద కామెంట్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే చాలా మందికి ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ అవుతుందన్నమాట. ఈసారి అయితే మిరప తగ్గాలని ప్రతి ఒక్కరైతే అయితే కోరుకుంటున్నారు, అందులో నేను కూడా ఉంటాను అనమాట. ఎందుకంటే ఒక 2-3 ఎకరాలు అయితే సాగు చేయాలనుకున్నాను అనమాట. చాలామంది ఈ పరిస్థితి చేస్తే గిన వచ్చే ఇయర్ కన్నా కాస్త మిర్చికి బాగానే ఉంటుందన్నమాట. చాలామంది ఈ రేట్ చూసి చాలా పెట్టిన వాళ్ళు ఎక్కువ ఉన్నారనమాట. పోయినసారి 60,000 70,000 పోయింటే మంది పోయిద్ది కదా, ఈ 2043 కూడా మనకి 50,000 పోతుంది, 40,000 ఉన్న సార్లే అని చాలామంది అయితే పెట్టడం జరిగిందన్నమాట. ఈ 5531 కూడా అట్లే అనమాట. మనకు 22, 23 పోయింది, మనకి 15,000 పోయినా మంచి దిగుబడి అయితే రావచ్చు కదా అనుకున్నారు. చాలామందికి అది తిప్పి కొట్టిందనమాట. ఎందుకంటే 10 నుంచి 11,000 అయితే ఈ సింజెంటా 2043 రకాలు కానీ 5531 కానీ అదే రేట్కే అమ్మినాయి అనమాట. ఎందుకంటే కాస్త సీడ్ అనే మేలు అని చెప్పుకోవాలి. 2043 గత 2 నెలల క్రితం ఉగాది రంజాన్ మాసంలో చాలా రేట్స్ అనేవి డౌన్ అయినాయి అనమాట. ఇప్పుడు కాస్త పర్లేదు, 2043 అయితే అమ్ముకోవచ్చని ప్రతి ఒక్క వీడియోలోనే చెప్తున్నాను. అంతకుమించి అయితే మనం ఏం చేయాల్సిన పరిస్థితి అయితే ఏముండదు. రైతు ఇవ్వదలుచుకుంటే ఇవ్వచ్చు, లేకుంటే వద్దని చెప్తున్నాను. నా అభిప్రాయం ఏంటంటే అమ్ముకుంటే మేలని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది దిగుబడులు బాగానే వచ్చినాయి 2043 డబ్బీ కూడా 30 నుంచి 32, 33 ఆ మధ్య నడుస్తుంటే వదిలేసుకోండి. ఎందుకంటే వాళ్ళు మార్కెట్లో వేసిన రేటుకి మనమే మీలేము. కాస్త డిమాండ్ చేయండి, 1000 2000 ఎక్కువ అని చెప్పి మనం వదులుకున్నట్లయితే బాగానే ఉంటుంది. 32, 33 వచ్చినా కూడా డబ్బీ వదిలేసుకునేదే మేలని నా అభిప్రాయము. అలాగే మీ అభిప్రాయం కూడా కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలుపగలరు, దాన్ని ఎవరేం వద్దనరు. ఉంటాను మరి మరొక వీడియోతో. మీ అర్జున్ వ్లాగ్స్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.